బోధనలో చేసే ప్రతి కార్యక్రమానికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన గౌరవ ప్రభుత్వ ముఖ్య సలహాదారు శ్రీ
దీక్షిత్ గ్యాస్ ఏజెన్సీ గారి తరపు నుంచి మన అంగన్వాడీతోటి మా సెంటర్లకి ఇన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నందుకు సదా మీకు రుణపడి ఉంటాం సార్. అలాగే మాకు గతంలో మనకు అందాయి, లయన్స్ క్లబ్ తరపు నుంచి అందాయి. ఆ రోజు నేను సార్కి విన్నవించుకున్నది, సార్ మాకు ఇంకా రైస్ కుక్కర్లతో పాటుగా మన అంగన్వాడీ సెంటర్లకి చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి సార్. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి మనకి సెంటర్కి సంబంధించినటువంటి చాలా నీడ్స్ ఉన్నాయి సార్ అనేసి నేను ఆ రోజు సార్కి చెప్పటం వల్ల సారు నాకు పదే పదే గుర్తు చేస్తూ ఎక్కడ ఎవరు కనపడ్డా ప్రతి ఒక్కరితోటి కూడా మాకు ఈ రకమైనటువంటి సౌకర్యాలు అందజేస్తున్నందుకు ధన్యవాదాలు సార్. మాకు ఈరోజు నూట పదమూడు మన గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్స్ ఇవ్వడమే కాకుండా మనకి ఈ రైస్ పోసుకోవటానికి టిన్స్ కానివ్వండి, తర్వాత రైస్ సాంబారు వండుకోవడానికి చిన్న బొగాన్స్ కావండి, ఇవన్నీ కూడా సార్ కృషి వల్లనే మన బోధన్ ప్రాజెక్టులో ఉన్నటువంటి నూట ముప్పై ఒక్క అంగన్వాడీ సెంటర్లకి సార్ విడతల వారీగా అందజేస్తున్నందుకు.
ఉంటుందని మా దృష్టికి తెచ్చిన తర్వాత మీ ఒపీనియన్ ప్రకారం, మీరు చెప్పిన ప్రకారం ఈ డబుల్ బర్నర్, రెండు బర్నర్లు స్టవ్లు కావాలన్నారు. మొన్న రీసెంట్లీ ఏమో ఎగ్స్ ఎగ్స్ని ఎలుకలు తింటున్నాయి, ప్లస్ రైస్ పప్పులకు కూడా అన్నారు. అవి కూడా ఇప్పుడు బాక్సెస్ తెప్పించారు. తప్పనిసరిగా ఇప్పుడు ఇవన్నీ మనం ఫిఫ్టీ పర్సెంట్ కాన్స్టిట్యున్సీకి వస్తున్నాయి కదా, టోటల్ కాన్స్టిట్యున్సీ కవర్ కాలేదు, కూడా కవర్ చేపిద్దాం బ్యాలెన్స్ కూడా. అదేవిధంగా మరి మీ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి కదా. మీకు ఎక్కువ అడిగితే మళ్ళీ ఏదో ఒకటి చెప్తా ఉంటారు.
రెస్పెక్టెడ్ చీఫ్ అడ్వైజర్ సార్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, మోహన్ గారికి, నాగేష్ గారికి, రామకృష్ణ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, మీ ప్రియతమ సిడిపిఓ గారికి, అంగన్వాడీ టీచర్లకి అందరికీ నా యొక్క నమస్కారం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా మహిళలు ఇంతమంది సంఖ్యలో ఇక్కడ వచ్చి వీళ్ళ మీ అందరినీ చూసి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రపంచంని సృష్టించింది మనమే, ఈ ప్రపంచంని నడిపిస్తున్నది మనమే. అండ్ మహిళలకి ఉన్న మహిళలకి ఉన్న చిత్తశుద్ధి వేరే వాళ్ళకి లేదు, అది కూడా మనకి తెలుసు. అందుకే అందుకే మన రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రతిష్టాత్మక ప్రోగ్రాం పెట్టినా అది ఇందిరమ్మ మహిళా శక్తి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, అండ్ ప్లస్ మనకి కొత్త ప్రభుత్వం రాగానే వాళ్ళు ఫస్ట్ మీ శాఖ సంబంధించిన చేపట్టింది సంక్షేమ కార్యక్రమం ఏంటంటే మినీ అంగన్వాడీస్ని అప్గ్రేడ్ చేయడం. సో అది చాలా గొప్ప విషయం. నాది ఇది ప్రాంతం కాకపోయినా సరే ఇంత మార్పు, ఇంత మహిళల్ని కేంద్రంలో పెట్టుకొని సంక్షేమ పథకాలు నేను ఎక్కడో చూడలే. ఎనిమిది రాష్ట్రాల్లో, ఇరవై ఆరు దేశాల్లో నేను పనిచేసి ఉన్నాను. సో నిజంగా ఒక మహిళగా మహిళలకి ఇంత ప్రాముఖ్యత ఇవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. సో అంటే మనకి హక్కుతో పాటు బాధ్యతలు కూడా వస్తాయి. ఇందాక ఇందాక రెస్పెక్టెడ్ అడ్వైజర్ సార్ మాట్లాడేటప్పుడు నిజంగా వాళ్ళు మన శాఖ అంటే మహిళా సంక్షేమ శాఖ ఎప్పుడూ కొంచెం ఠీక్ హై చల్తా హై టైప్ శాఖ ఉంటుంది, అంతే కదా, నడుస్తూ ఉంటుంది, నడవనియండి. బట్ వారు వారి ప్రత్యేక చొరవతో ఆల్మోస్ట్ ఒక నూట పదమూడు నూట పదమూడు అంగన్వాడీ కేంద్రాలకి గ్యాస్ సౌకర్యాలు ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎందుకంటే రెండు వేల ఐదులో అంటే ఫస్ట్ తమిళనాడులో స్టార్ట్ అయిన తర్వాత ఏదైతే మిడ్ డే మీల్ కావచ్చు, అంగన్వాడీలో టేక్ హోమ్ రేషన్తో పాటు పిల్లలకి మన గర్భిణీ మహిళలకి ఇచ్చే ఏదైతే బియ్యం లేదా కుక్డ్ ఫుడ్ ఉందో నిజంగా దానికి గ్యాస్ స్టవ్ కావచ్చు, బిందెలు కావచ్చు, గిన్నెలు కావచ్చు, గుండె మన ఎగ్ ర్యాక్స్ కావచ్చు, ఇవి అన్నీ చాలా ఇంపార్టెంట్. బట్ సార్ అంతా క్షుణ్ణంగా మానిటర్ చేస్తారనేది నేను అనుకోలే, ఎందుకంటే వారి స్థాయిలో వాళ్ళకి వేరే ప్రాధాన్యతలు ఉంటాయి. సో నిజంగా అది గొప్ప విషయం. అదేవిధంగా నేను ఇక్కడ ఆదినారాయణ గారికి అండ్ శరత్ గారికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడూ అడుగుతూ ఉంటాము సమాజం, ప్రభుత్వం మా కోసం ఏం చేసింది, కానీ మనం కూడా అడగాల్సిందే మనం ప్రభుత్వం కోసం, మనం సమాజం కోసం ఏం చేశాము. సో ఇది నిజంగా చాలా గొప్ప విషయం.
అదేవిధంగా ఆన్ ఆన్ సైడ్ నోట్, అంగన్వాడీ విషయంలో మీ అందరికీ తెలుసు, కొన్ని జనరల్, కొన్ని క్యాజువల్, కొన్ని డెత్ వేకెన్సీస్ ఉన్నాయి. అది కూడా మొన్న మన కొత్త మేడం పూర్తి చేశారు పూర్తి చేశారు తర్వాత వేరే జిల్లాలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. అది మేము తప్పకుండా అడ్వైజర్ సార్ దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ ఫిల్ ఆ వేకెన్సీస్ కూడా త్వరలో నింపేలాగా ప్రయత్నం చేస్తాము. మీ అందరితో మా రిక్వెస్ట్ ఏంటంటే, పిల్లలకి పెట్టే భోజనం, అది గుడ్లు కావచ్చు, బియ్యంలు కావచ్చు, నాణ్యతతో కూడిన ఉండాలి. ఎందుకంటే మీ పద్ధతి, మీ విధానంని ఇప్పుడు ఎండిఏ మధ్యాహ్నంలో మేము వడ్డించే భోజనంలో కూడా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునింది. సో మీరు చేసిన బెంచ్ మార్క్ని ఇప్పుడు వేరే శాఖ వాళ్ళు అనుసరిస్తున్నారంటే మీరు చాలా గొప్ప చేస్తున్నారు దాని అర్థం. సో అలాగే కొనసాగాలి. అండ్ ఒక మహిళగా, జిల్లా పరిపాలన అధికారిగా మీకు మాట ఇస్తున్నాను, మీరు తప్పు చేస్తే క్షమిస్తాను. అడ్వైజర్ సార్ అడ్వైజర్ సార్ కోప్పడినా కూడా, బట్ ఒక తప్పు అయితే ఓకే, రెండుసారి తప్పు అంటే అది ఒక డిసిజన్. సో దయచేసి అలా చేయకండి. సిడిపిఓస్తో, దాని తర్వాత నేను డిడబ్ల్యూఓ గారితో కూడా మాట్లాడతాను. దయచేసి మీరు లాంగ్ లీవ్ పెట్టేటప్పుడు ఎఫ్ఏసి ఎఫ్ఏసి అందు ఎఫ్ఏసి అరేంజ్మెంట్స్ ఎలా పంపాలి అంటే చుట్టుపక్కల ఉన్న హెల్పర్ కావచ్చు లేదా సూపర్వైజర్కే ఇవ్వాలి అనేది ఒకటి నా రిక్వెస్ట్. మేము ఎవరిని కూడా లీవ్ విషయంలో ఇబ్బంది పెట్టము. బట్ సి, మీరు లాంగ్ లీవ్కి వెళ్తే అక్కడ పిల్లలకి, బాలింతలు మహిళలకి లేదా అక్కడ ఉన్న కమిటీస్కి ఇబ్బంది రాకూడదు. ఓకే, మీ అందరు యూఎస్ విఎస్ పోతూ ఉంటారు కదా, మీ మీ పాస్పోర్ట్స్ చూస్తే అయితే నాకే సిగ్గు వస్తుంది, ఎన్ని వీసా స్టాంపులు ఉంటాయి మీకు. బట్ సర్లే, ఆన్ అ సీరియస్ నోట్, దయచేసి ఎఫ్ఏసి అరేంజ్మెంట్ విషయంలో నేను కొంచెం స్ట్రిక్ట్ ఉంటాను, దయచేసి సహకరించండి. పిల్లలకి, బాలింతలు మహిళలకి ఇబ్బంది రాకుండా చూడండి. ఇందాక సార్ చెప్పినట్లు మీరు కొంచెం ఇవి మేదా చిప్స్ విప్స్ కాకుండా మన చిరుధాన్యం ఉంటుంది, బెల్లం ఉంటుంది, ఏమంటారు ఇప్పపు, మన మహువ పల్లి పట్టీలు, దాని మీద కొంచెం మనం స్టార్టింగ్ నుంచి మనం ఫోకస్ పెడితే, అలవాటు పెడితే పిల్లలు కావచ్చు, బాలింతలు మహిళలు కావచ్చు, వాళ్ళకి మంచి ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో నేను ప్రత్యేకంగా మీ అందరు చేయి చూసి నాకు తెలిసిపోతుంది, అంతా నాకు కొంచెం ఎంత అనుభవం ఉంది, ప్లస్ మీ కళ్ళు. సో మీ చేయి చూస్తే లేదా బాలింతలు మహిళ, గర్భిణీ మహిళ ప్రత్యేకంగా మీ దగ్గర వస్తే వారి చేయి కలర్ కొంచెం పేలుగా ఉంటే, అంటే దీనికంటే ఈ రంగు మారుతూ ఉంటే వారిని ప్లీజ్ వెంటనే కన్సర్న్ ఆశాని సంప్రదించమనండి. అదేవిధంగా మనకి ఐస్ కలర్స్ కూడా కొంచెం మారుతూ ఉంటే తప్పకుండా వాళ్ళకి అడిషనల్ హెల్త్ సౌకర్యాలు తప్పకుండా కల్పించాలి. అండ్ మీ అందరికీ మళ్ళీ ఇంకొకసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో లేదు నువ్వు తప్పకుండా రావాలి అని ఆహ్వానించినందుకు అడ్వైజర్ సార్కి, సబ్ కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకి అందరికీ నా యొక్క నమస్కారం. మీ సలహాలు సూచనలు తీసుకోవడానికి మేము తప్పకుండా రెడీ ఉన్నాము. అండ్ మీరు కూడా చిత్తశుద్ధితో, శ్రద్ధతో, పని మీద శ్రద్ధ అయినా ఉండాలి, భయం అయినా ఉండాలి. ఓకే, సో ఫస్ట్ శ్రద్ధతో పని చేద్దాం, కాకపోతే భయం పెట్టాల్సి వస్తుంది. Okay, so I wish you all the very best and thank you.
కాబట్టి ఏంటంటే మాకు ఏది అడగంగానే ప్రతి ఒక్క విషయంలో అందుబాటులో ఉంటున్నారు సార్. ఏదైనా అంగన్వాడీ డిపార్ట్మెంట్ కూడా ప్రతి ఒక్కటి మాకు ఇలా కావాలి అని మా మేడం గారు చెప్పంగానే స్పందించేసి మాకు చాలా కుక్కర్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డబల్ బర్నర్ స్టవ్లను కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎగ్స్కి పాడు కాకుండా బకెట్, ప్లాస్టిక్ బకెట్స్ కూడా అందజేయడం జరుగుతుంది. మాకేంటంటే పిల్లలకి యూనిఫామ్స్, టీచర్స్కి యూనిఫామ్స్, అదేవిధంగా మళ్ళీ.